This is Elizabeth, welcome to Eli's World. ఈరోజు నేను అన్నపూర్ణ గారి ఇంట్లోకి వచ్చానమాట. ఎందుకంటే వాళ్ళు టెర్రస్ గార్డెన్కి షేడ్ నెట్ వేయించమన్నారు. షేడ్ నెట్లో ఫస్ట్ ఆర్డర్ ఈవిడిదే నాకు. Thank you అన్నపూర్ణ గారు, నా మీద నమ్మకంతో పిలిచినందుకు thank you.
Thanks అండి. Thank you so much అండి.
ఇప్పుడు చూడండి, ఫస్ట్ అంతా ఈ నెట్ పెడుతున్నాము. ఈ నెట్ సపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం షేడ్ నెట్ పెడితే స్ట్రాంగ్గా ఉంటుంది. పైన కోతులు వచ్చి గెంతులేసినా కూడా నెట్ ఏమవదు, గాలివాన వచ్చినా కూడా ఏమవదు. అందుకని ఫస్ట్ సపోర్ట్ ఇస్తున్నామండి.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఇలా ఉంది కదా, మీకు ఎలా ఉంది పైన ఇప్పుడు దాకా అరేంజ్మెంట్ ఇది చూసారా ఎలా ఉంది?
హ్మ్. అవునండి. ఆ! చూసాను. హ్మ్.
మొత్తం అయిన తర్వాత ఆవిడ ఒపీనియన్ ఎలా ఉంటుందో తీసుకుందాము. ప్లస్ ఆవిడ గార్డెన్ చాలా బాగుంది. ఎండ ఉంది కాబట్టి కొంచెం సేపు అయ్యాక ఏ మొక్కను ఎలా పెంచుతున్నారు అన్నీ ఆవిడని అడిగి తెలుసుకుందాం.
Thank you.
ఆ తర్వాత గార్డెన్ చూపిస్తాను. షేడ్ నెట్ వేసిన తర్వాత కూడా వాళ్ళ గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను, బిఫోర్ ఆఫ్టర్. ఫస్ట్ అయితే ఇది చూడండి, ఈ స్ట్రక్చర్ దీనికి ఇప్పుడు ఎలా షేడ్ నెట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిద్దాం. అది చూపించినాను పైన. ఇప్పుడు ఎలా ఉంది, ఆఫ్టర్ షేడ్ నెట్ ఎలా ఉంటుందో. అన్నపూర్ణ గారు, మీ మొక్కల్ని పరిచయం చేయండి.
హాయ్ అండి.
ఇదే మొక్క?
ఇదండి స్ట్రాబెర్రీ జామ్ అండి.
స్ట్రాబెర్రీ జామ బాగుందండి.
ఆ! హ్మ్.
ఆ బకెట్ చాలా పెద్ద బకెట్లో పెట్టారు కదా.
అవునండి.
ఇది దాని పక్క స్ట్రాబెర్రీ జామ పక్కన
ఇది ఇదండి. ఇది మీ దగ్గరే కొన్నానండి.
సుందరి బేర్. ఈ సుందరి బేరు
ఆ! సుందరి బేరండి. మీ దగ్గరే కొన్నాను.
ఈ పక్కంది వస్తుంది వస్తుంది.
వస్తుంది ఆల్రెడీ పువ్వొస్తుంది.
అవును.
ఆ!
నెక్స్ట్ జామ నిండా మొగ్గలతో ఉంది కదండి, చాలా బాగా మొగ్గలు ఉన్నాయి.
ఇది కూడా జామేనండి. ఆ! అవునండి. ఆ! ఇది ఏమో బీట్రూట్ జామండి. మొన్నొచ్చింది. చక్కగా ఇది కూడా.
బీట్రూట్ జామ బాగుందండి.
బావుందండి.
టేస్ట్ బాగుందా?
చక్కగా ఉంది.
వీళ్ళ అమ్మాయికి జామ మొక్కలు అంటే చాలా ఇష్టం అంట. హాయ్ హీరో, నీ పేరు చెప్పరా?
<laughs> హాయ్. నా పేరు ప్రతిమ.
ప్రతిమ. తనకు ఫ్రెష్గా జామకాయలు తినాలని ఇష్టం అంట, రోజు తింటుందంట.
ఆ!
ఎలా ఉందిరా మమ్మీ గార్డెనింగ్ చేయడం నీకు ఏమన్నా అనిపిస్తుంది?
నాకు చాలా ఇష్టము. మమ్మీ ఇలా గార్డెన్ చేస్తుంటే పొద్దున్నే వస్తాను గదా! మంచి ఫ్రెష్ ఎయిర్ ఇలాగా ఉంటది.
ఎంజాయ్ చేస్తున్నావా?
అందుకని ఫుల్ మామూలుగా కాదు.
సపోర్ట్ ఇస్తున్నావా మమ్మీకి?
నేనా? ఆ! వీడియోలు తీస్తాగా.
అదే నీ ఛానల్ ఏదో ఉందనో చెప్పే.
<laughs> స్ఫూర్తి గార్డెన్స్.
స్ఫూర్తి గార్డెన్స్ అని. ఈమె అందరూ కొంచెం గార్డెన్ సెట్ అయిన తర్వాత ఛానల్ పెడతారు, ఈమె గార్డెన్తో పాటే ఛానల్ కూడా పెట్టేసిందంట.
అవును.
గ్రేట్, ఆల్ the best రా.
<laughs> Thank you అండి.
ఓకే.
హ్మ్.
ఇంకా ఇది ఏంటి, కరివేపాక?
ఆ! కరివేపాకండి.
నీట్గా చాలా బాగుందండి కరివేపాకు కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా మొక్కలు ఏవో పరిచయం చేయండి అన్నీ మొత్తం కొంచెం మంచిగా.
హ్మ్. ఇదేమో ఇదేంటి హ్మ్.
బేబీ చిట్టి గులాబీ, చిట్టి గులాబీ.
చిట్టి చిట్టి గులాబీ అండి. ఇదేమో నూరు వరహాల చెట్టు. ఇదేమో మందారండి. మందారమే నాకు దగ్గర చాలా ఉన్నాయి.
మందారం,
ఇది గన్నేరండి. గన్నేరు కూడా 3 వెరైటీస్ ఉన్నాయి.
గన్నేరు. 3 వెరైటీస్ ఉన్నాయి.
ఆ! 3 కాదు 4 వెరైటీస్ ఉన్నాయి.
4 వెరైటీస్. ఇది బాగుందండి అసలు, చాలా బాగుంది కదా, సంథింగ్ స్పెషల్.
ఆహా! ఇది లైట్ పింక్. అవునవును.
ఇలా ఇలా నేను ఇప్పుడు దాకా చూడలేదు ఈ కలర్.
<chuckles> హ్మ్.
బాగుంది, ఇది చాలా బాగుంది.
హ్మ్. ఇది లైట్ పింక్, అది డార్క్ పింక్, ఇది యెల్లో.
డార్క్ పింక్, ఇది ఎల్లో.
ఆ! <chuckles> ఆ! అక్కడ ఆ చివర వైట్ ఉందండి.
అక్కడ వైట్.
ఆ! వైట్ ఉంది.
Okay okay okay.
4 ఉన్నాయి.
4 colours ఉన్నాయి.
<chuckles> హ్మ్.
ఇంకా ఇది మామూలుదేనండి చిక్కుడు? 365 డేసా?
ఆ! 365 డేస్ అండి.
365 డేస్.
ఆహాహాహా!
ఓకేనా? ఇప్పుడు మీకు ఈ నెట్కి ఎక్కేస్తుందేమో చూడండి, ఎలా ఉంది ఈ నెట్ చూడండి ఇప్పుడు.
వస్తుంది. ఆ! ఎక్కేస్తుందండి. చాలా బావుందండి. ఇంక మళ్ళీ మేము సెపరేట్‌గా జాలి ఏయించుకోవాల్సిన పని లేదు.
బాగుందా?
ఆ!
నచ్చిందా? ఐడియా బాగుందా?
<laughs> బావుందండి. ఇన్ని రోజులు పందిర్లు కట్టలేకపోయాము. అందుకని క్రీపర్స్ ఎక్కించలేదండి. ఇప్పుడు బావుంది. చక్కగా ఎక్కిచ్చేయొచ్చు.
నీట్గా కూర్చోవడానికి ఎంత బాగుందో కదండి.
<laughs> అవునండి. చాలా బావుంది. <chuckles>
రండి ఇంకా ఇక్కడ మీకు చూపించండి. ఇదేంటిది? ఇది ఏదో చెప్పారు ఇందాక, ఏమన్నారు దీని పేరు?
ఇది పీనట్ బటర్ అండి.
పీనట్ బటర్ ఎట్లా ఉండదండి ఇందాక?
కాదు. Cocoa butter, cocoa butter.
cocoa బటరా?
హ్మ్.
Cocoa butter.
Cocoa butter.
ఇది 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 మహాబిల్వం అన్నారు.
ఇది మహాబిల్వం అండి. హ్మ్.
ఇది మన తలకి ఇండిగో.
ఇదేమో ఇండికా. హ్మ్. ఆ! ఇండిగో.
ఇవన్నీ రోజ్ ప్లాంట్స్.
రోజ్ ఫ్లవర్స్ అండి. ఆ!
అబ్బో, ఇది ఆరెంజ్ కలర్, ఇది ఎల్లో ఎంత అందంగా ఉన్నాయో బుజ్జి పువ్వులు సూపర్ ఉన్నాయండి.
హ్మ్. యెల్లో. <chuckles>
ఎల్లో అయితే చాలా బాగున్నాయి.
చాలా బావుంది.
ఈ గోరింటాకు కూడా పెట్టారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇది
ఇది అడవి మామిడండి.
అడవి మామిడి.
ఆ! ఇది పెట్టి ఏప్రిల్‌లో పెట్టామండి.
నెక్స్ట్ వస్తాయిలేండి 1 ఇయర్ లోపు కాయలు.
హ్మ్. హ్మ్.
బాగా ఎదిగింది అడవి మామిడి.
ఇది కూడా తైవాన్ జామండి.
దీనికి కూడా చాలా పిందెలు ఉన్నాయండి.
హ్మ్.
మొత్తానికి మొత్తం అన్ని పిందెలే ఉన్నాయి.
అసలు చాలా వచ్చాయండి.
వాళ్ళ అమ్మాయికి ఇష్టమని తెలిసినట్టున్నాయి ఈ మొక్కలు కూడా, నిండా కాయలు వేసాయి.
<laughs> ఆ! అది చిక్కు అండి. చిక్కు కూడా వచ్చేసింది చూడండి ఫ్రూటింగ్.
చిక్కు కూడా బాగుంది, నీట్గా ఉంది, చాలా బాగుంది.
ఫస్ట్ టైమ్ అది కూడా. <chuckles>
చాలా బాగుందండి.
హ్మ్.
నెక్స్ట్
నెక్స్ట్ ఇదేమో రెడ్ ఉసిరండి.
ఇది రెడ్ ఉసిరా?
ఆ! రెడ్ ఉసిరి.
ఓ, ఇది రెడ్ ఉసిరి. ఓకే.
రెడ్ ఉసిరి, ఈ ఉసిరి 2. హ్మ్.
రెండు కలిపి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది నిమ్మన?
ఆ! నిమ్మండి.
నిమ్మ చెట్టు కూడా చాలా బాగుందండి.
హ్మ్.
అన్నపూర్ణ గారు ఇంకా చెప్పండి.
ఇది చూడండి రోజ్‌మెరీ. చిన్నది మీ దగ్గరే తీసుకున్నాను. లాస్ట్ టైమ్ నర్సరీ మేళాలో ఎంత పెరిగిపోయిందో.
అబ్బో,
భలే స్మెల్ వస్తదండి ఇది.
సూపర్ సూపర్. ఇది తల వెంట్రుకలకి చాలా మంచిది అంటండి ఇది.
హ్మ్. అవునవును. ఆ!
దీన్ని ఆయిల్లో వేసుకుని కాచుకోవాలో ఏదో చెప్పారు, మొత్తం మీద మంచిదటండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూపర్ పెంచారు, చాలా బాగుంది అన్నపూర్ణ గారు, నైస్.
Thank you. <chuckles> Thank you.
మిగతా కూడా చూపించండి అన్నపూర్ణ గారు.
ఇవి కనకాంబరాలా?
కనకాంబరం అండి. కాకపోతే సీడ్‌లెస్ అండి. సీడ్ ఉండదు.
సీడ్ ఉండట్లేదంట.
ఆ! సీడ్ ఉండదు.
అవును, ఈ మధ్యకాలంలో. అవును.
ఆ! ఇది కూడా కరివేపాకు చెట్టండి.
కరివేపాకు చూపించారు.
హ్మ్.
ఇది తెల్ల మందారమా? రేఖ మందారం?
తెల్లది. ఆ! రేకుమందారం.
ఇవి ఇలా చిన్న చిన్న ఆకులు ఉన్నవి చాలా ఎక్కువ స్మెల్ ఉంటాయటండి.
హ్మ్. అవునండి. హ్మ్.
పెద్ద పెద్ద ఆకులు బండాకులు కన్నా అనకూడదు కానీ
హ్మ్. హ్మ్. అసలిది జస్ట్ మూవ్ అవుతేనే మనకెంత మంచి వాసనొస్తుందో.
ఆ వాసన వచ్చేస్తుంది. ఎందుకంటే నా దగ్గర కూడా ఈ వెరైటీ ఉంది, అందుకనే చెప్తున్నాను ఇంత.
హ్మ్. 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 హ్మ్.
వంటలోకి 2 కంటే ఎక్కువ వాడితే ఇంకా మమ్మీ తిట్టేస్తుంది.
హ్మ్.
అవునా? వేస్ట్ అయిపోతుందని.
ఎంత ఆవిడ తెలిపేస్తుంటదండి. నాకేమో బాధొచ్చేస్తుంటది.
ఇది అంజీరా?
ఆ! అంజీరండి.
అంజీర కూడా బాగా ఎదిగిందండి.
అప్పుడే 13 వచ్చాయండి.
13 అంజీరకాయలు.
13 వచ్చాయి. ఆ! ఇంత చిన్న చెట్టుకి 13 వచ్చాయి.
అమ్మో గ్రేటే, సూపర్ సూపర్.
ఆ!
ఇంకా అటువైపు వెళ్దాం. నిమ్మ చెట్టు చూపించారు ఇందాక, నిమ్మ చెట్టు కూడా చాలా బాగుంది ఇది.
హ్మ్. హ్మ్. ఇది నిమ్మ చెట్టండి. ఆ!
అటువైపు వెళ్ళిపోదామా?
హ్మ్.
ఇందాక చెప్పిన ఇంకొక గన్నేరు ఇది ఒకటి.
హ్మ్.
అండ్ ఈ మందారం కూడా బాగుంది.
ఇది యెల్లో మందారండి.
అన్ని డబల్ షేడ్ చాలా బాగుందండి.
డబుల్ షేడ్. ఆ!
ఇగో ఇవి చూపించండి.
ఇది టమాటా అండి.
టమాటోస్ ఎంత పెద్దగా ఉందో టమాటాలు.
భలే ఉన్నాయి ఇవి.
కోసేసుకోవచ్చు ఇవి మీరు.
ఆ! అవునండి. ఇది కూడా ఆరెంజేనండి. Orange plant.
Orange orange.
ఆ! రెండే వచ్చాయండి ఇప్పుడు వరకు. తర్వాత మళ్ళీ పూత లేదు.
ఓ వచ్చింది, ఇగో ఇగో ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇదిగోండి ఇప్పుడొస్తోంది. ఆ!
అండ్ ఇవి
ఇది తాయి నిమ్మండి.
తాయి నిమ్మ.
హ్మ్. హ్మ్.
ఇక కానీ ఇది భలే కాస్తుందండి అసలు, మామూలుగా కాదు, ఒక రేంజ్లో కాస్తుంది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా కాసాయి నా దగ్గర కూడా.
అసలు సైజ్ కూడా పెద్దయండి.
పెద్ద సైజు ఒక కాయ చాలండి.
ఇదిగో పెద్ద పెద్ద సైజు. ఇదిగో.
అవును అవును అవును.
ఇదిగోండి ఇక్కడ అంత గుత్తులు గుత్తుల కింద భలే వస్తుందిది.
ఇగో చూడండి. ఇది మల్బరీ కదా.
మల్బరీ మీరిచ్చిందేనండి. ఆ!
<laughs>
ఇగోండి కింద వచ్చాయి.
మీరిచ్చింది ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ ఇంగో
ఇగోండి కింద వచ్చాయి మల్బెర్రీ.
ఇదిగోండి. ఇదిగోండి.
అవును, ఇవి చాలా ఎక్కువ కాస్తుందండి మల్బరీ.
ఆ! హ్మ్.
ఇంగో ఇది కూడా నేను ఇచ్చింది, అంటే నేను ఇచ్చడం అంటే నా దగ్గర కొనుక్కున్నారులే.
అవును. ఇది కూడా మీదే. ఆ!
<laughs> ఇగో బొండు మల్లి, బొండు దొంతర మల్లి అంటారు కదా అది.
మీదే మీ దగ్గరేనండి. ఆ! గుండు మల్లె. ఆహా! చాలా బా వస్తదండి.
చాలా బాగా వస్తుందండి అది.
హ్మ్. హ్మ్. ఇది అదే.
కానీ చాలా నర్సరీలో దొంతర మల్లి అంటే దొరకడం కష్టం, మన దగ్గర 100% మంచిగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మామూలు మల్లి అండి,
ఇది కూడా అదేనండి.
ఇది కూడా దొంతర మల్లేనా?
ఆ! ఆ! ఆ!
Okay, very good. మరి ఆకులు దూసేయలేకపోయారా? బాగా వచ్చి. ఇది దొంతర మల్లి కాదండి, ఇది డబల్ లేయర్ ఉంటుంది అది సూది మల్లి.
ఇప్పుడు మరి సూది మల్లి కాదండి.
లేదు లేదు, ఇది దొంతర మల్లి ఇలా ఉండదండి. మొగ్గ గుర్తుపట్టేయచ్చు మనం.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ మొగ్గ చూడండి గుండ్రంగా ఉంటుంది అది.
ఆ! ఇది కరెక్టేనండి. దీని మీద మల్లి మీద మల్లొస్తుందండి. ఇలాగ డబల్ లేయర్ లాగా.
దొంతర డబల్ లేయర్ మళ్ళీ ఇది.
హ్మ్.
అవును, డబల్ లేయర్ మళ్ళీ ఇది.
సూది మల్లి అక్కడుంది. హ్మ్. ఓకే. డబల్ లేయర్ మల్లి. హ్మ్.
ఇది తెల్లది మీరు అన్నారుగా ఇందాకను.
ఆ! ఇది బావుంటుందండి.
<laughs> చూడడానికి చాలా బాగుంటాయి.
<laughs>
ఇంకా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఈ గార్డెన్కి చూడండి, ఇది అసలు ఎంత బాగుందంటే. అమ్మ ఇవి చూపించరా ప్రతిమ, ఇవన్నీ నువ్వు చూపించు, నేను తీస్తాను.
Sweet lime. ఓకే.
ఎన్ని స్వీట్ లైమ్లు ఉన్నాయో అసలు.
ఇదిగోండి.
కానీ తినడానికి కూడా చాలా స్వీట్.
ఇటు, ఇటు చూపించు.
ఇందాక ఒకటి ఇచ్చారు, నేను తిన్నానండి.
ఇన్నున్నాయి స్వీట్ లైమ్స్.
చాలా స్వీట్ అసలు, మస్తు స్వీట్లు ఉన్నాయి.
ఇటువైపు గూడా ప్రతి బ్రాంచ్‌కి ఒక 4, 5 ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ 4-5 గుత్తులు గుత్తులు, అసలు గుత్తులు గుత్తులు ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి అసలు.
ఇంకా ఎక్కువనే ఉన్నాయి. చూడండి.
ఎంత బాగుందో స్వీట్ లైమ్ ప్లాంట్, చాలా బాగుంది.
ఇదైతే మొత్తం.
తింటున్నావా మరి ఇది సి విటమిన్ రిచ్ నువ్వు తింటున్నా?
నేనా తింటున్నా. ఎప్పుడన్నా ట్రావెలింగ్ చేస్తాం కదా, ఇవి ఖచ్చితంగా తీసుకొని వెళ్తాం. వామిటింగ్ రాకుండా ఉంటుంది.
చాలా బాగుంది. <laughs> ఇది 100 వరహాలు.
ఆ!
ఇవి టేబుల్ లెమన్లు చూడండి, భూములు <laughs> ఎంత బాగున్నాయో ఇది.
ఆ! అది దాని కింద ఉన్నాయి.
కానీ ఇది చాలా పుల్లగా ఉంటుంది కదండి, చాలా పులుపు ఇది.
దాక్కుంది. అవునండి. ఆ! చూపించు దగ్గరికి రా.
చూసాను చూసాను, ఇది చూపించానులేండి.
ఓకే అండి. ఓకే. ఓకే.
ఇక్కడే దోసపాదు కూడా వచ్చింది, మందార మొక్కలు ఉన్నాయి.
హ్మ్.
మనం బ్రహ్మకమలం అనుకుంటున్నాం కానీ బ్రహ్మకమలం కాని బ్రహ్మకమలం ఇది. ఇది కూడా చాలా బాగా పెరిగింది.
ఇది మా ఫ్రెండ్ ఇచ్చింది. ఒకటే కొమ్మ పెట్టా.
అవునంట, ఆ మమ్మీ చెప్పారు, చాలా బాగా ఎదిగింది.
ఇప్పుడు చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయి.
అండ్ అక్కడ మళ్ళీ రోజ్ ప్లాంట్స్ అన్నీ ఒక రోలో పెట్టుకున్నారు, చాలా బాగుంది.
రోజ్. హ్మ్.
ఇక్కడ నారింజ, అది నిమ్మ, మళ్ళీ నిమ్మ నిమ్మ నిమ్మ
నిమ్మ. నిమ్మ. దానికి కూడా బోల్డన్ని వచ్చాయండి అసలు. హ్మ్. చాలా వచ్చాయి. హ్మ్.
చాలా బాగుంది, అది కూడా బాగుంది ప్లాంట్. ఇక్కడ అన్నీ మళ్ళీ ఇది ఏదో అన్నారు ఇందాక, ఏంటండి సోయకూర?
ఆ!
ఆ! సోయకూర అండి.
సోయకూర.
సోయకూర అన్నారు ఇది. ఇంకా టమాటోస్. ఇది ఏమిటి? ఇది ఆల్మందనా? ఇది
ఆ! ఆల్మండ yellow.
అల్మండ yellow Colour.
Yellow colour ఆల్మంద, చాలా బాగుంది. ఇంకా
ఫ్లవర్స్.
ముద్ద మందారాలు ఇవన్నీ. ఓకే, ఇంకా మిగిలిన మొక్కలన్నీ చూపిస్తాం రండి మరి. ఇక్కడ సీతాఫలం ఉందంట, ఇగో అగో ఆల్రెడీ ఇగో మొగ్గలు.
హ్మ్. ఒకటొచ్చేసిందండి. ఒక కాయొచ్చేసి ఆ!
తిన్నారా? ఓ సూపర్, సో వా very good, thank you thank you.
<chuckles> తిన్నాను. మనకి సీడ్స్ కూడా సేవ్ చేసి పెట్టానండి. <laughs> ఇది ఇదిగో రెండున్నాయి.
మంచిగా వస్తున్నాయి. అవును వస్తున్నాయి వస్తున్నాయి.
<chuckles> హ్మ్.
ఓకే అండి. ఇదిగోండి ఇక్కడ ఎర్ర గోంగూర కూడా ఉంది, మస్తుంది ఎర్ర గోంగూర.
హ్మ్.
ఇక్కడ ఒక మళ్ళీ గులాబీ చెట్లు ఉన్నాయి ఇక్కడ. చెప్పండి నిర్మల అన్నపూర్ణ గారు.
ఇది మీ దగ్గర బ్రింజాలేనండి. లాస్ట్ నర్సరీ మేళాలో తీసుకున్నానండి. చూడండి అసలు ఎన్ని బ్రింజాల్స్ వచ్చాయి. ఆ!
నిజంగా సూపర్ సూపర్.
బోల్డన్ని ఉన్నాయి. ఇదిగోండి.
ఇందాకే లెక్క పెట్టారు, ఏదో 18 ఎన్నో ఉన్నాయంట, 16.
ఆ! ఆ! అవునండి. 16. ఇదిగోండి.
ఇదిగోండి ఎన్ని ఉన్నాయో.
<chuckles> భలే వచ్చాయి.
సూపర్ సూపర్, వెరీ గుడ్ అండి, Very good very good.
ఇది మటుకు సీడ్ కొంచేసానండి. ఆ! <chuckles>
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.